హాయ్ అండి, నక్షత్ర వీవర్స్ హౌస్ మా సొంత మగ్గాల నుంచి వచ్చిన శారీ చూడండి, ఒకసారి చూపిస్తున్నాను. మంచి కలర్ కాంబినేషన్, పేస్టల్ కలర్ చేస్తాము. ఒకసారి శారీ ఓపెన్ చేస్తా చూడండి. కొత్త డిజైన్ అండి ఇది, ఫస్ట్ డిజైన్ పోచంపల్లి ఇక్కత్లో ఫస్ట్ డిజైన్ ఇది. This is ఒకసారి మీ శారీ బాడీ చూపిస్తాను, ఓపెన్ చేసి చూడండి. This is pallu, this is pan patola pallu. ఈ పళ్ళు డిజైన్ కూడా మనం స్మాల్ గా చేస్తాం. పటోలా డిజైన్ కొంచెం పెద్దగా వస్తుంది, ఈ పటోలా డిజైన్ మనం చిన్నగా చేస్తాము, మంచి డిజైనర్ గా చేస్తాము. This is pallu, this is blouse, totally sari అని చూడండి. ఒకసారి శారీ చూపిస్తా చూడండి. మంచి కలర్ కాంబినేషన్ లో డబుల్ షేడెడ్ శారీ విత్ కడ్డీ బార్డర్, మంచి డిజైన్ అయిన శారీ. ఇంకో నెక్స్ట్ నెక్స్ట్ శారీ చూపిస్తా చూడండి ఒకసారి. ఈ శారీ కూడా మనకు బాహుబలి ఏనుగు అంబారి శారీ. ఇంతకుముందుకు మన వీడియోలో బ్లాక్ చూపించాము, ఇప్పుడు వచ్చేసి మనకు మెరూన్ కలర్ కాంబినేషన్. ఒకసారి ఈ శారీ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నా చూడండి. This is pallu, this is blouse, totally sari body చూడండి. మంచి డిజైనర్గా చేస్తాము ఇది. Full all over design with కడ్డీ బార్డర్ అండ్ టిష్యూ. ఇందులో మూడు వెరైటీస్ ఉన్నాయి మనకు. కలర్ కాంబినేషన్స్ ఒకటే కలర్ కాంబినేషన్ అయినా కానీ మనం త్రీ టైప్స్ ఆఫ్ డిజైన్స్ చేస్తాము. ఇంకా నెక్స్ట్ శారీ చూపిస్తా చూడండి ఒకసారి. శారీ కూడా చూడండి, purple with red colour combination, Martha's design, Pochampally exclusive designer sari అండి ఇది. ఒకసారి చూపిస్తున్నా చూడండి, ఇది కూడా ఓపెన్ చేసి. నక్షత్ర ఇక్కడ రోజులో మనకు వెరైటీస్ అన్ని రోజు రోజు కొత్త కొత్త వెరైటీస్ వస్తాయి. మీరు మా వీడియోస్ రెగ్యులర్ చూడాలంటే మా Nakshatra weavers house YouTube channel మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. Oh this is sari, total sari ఒకసారి చూడండి. ఈ ఈ శారీ మనం చేసిన డిజైనింగ్ అంతా కూడా ఆల్ ఓవర్ ప్రింట్, మంచి కలర్ కాంబినేషన్, మల్టీ కలర్ చేస్తాము మనం. ఇందులో ఫైవ్ కలర్ కాంబినేషన్ చేస్తాము, ఒకసారి చూడండి. ఇది వచ్చేసి మనకు అందులో మనకు ఇట్లా కొబ్బరి చెట్లు, తర్వాత అంటే పల్లె వాతావరణం ఎట్లా ఉంటుందో మనం ఆ విధంగా మనం చూపించాము. డీర్స్ అండ్ ఎలిఫెంట్ అండ్ మనకు ఆవు, ఇట్లా టోటల్లీ ఇందులో మాత్రం మనకు ట్రెడిషనల్గా ఉండే డిజైన్ చూపించాము. ఇంకో శారీ కూడా చూపిస్తే చూడండి. శారీలో కూడా ఇంకో colour combination, maroon with maroon అనేది ఇందులో కూడా chocolate and maroon mix double shaded. ఇది కల్నేతనండి అండ్ రెడ్ బార్డర్. ఇది కూడా శారీ కూడా ఓపెన్ చేస్తున్నా చూడండి. This is pallu, this is blouse, totally sari body చూడండి.
అండ్ నెక్స్ట్ ఇంకో శారీ కూడా చూపిస్తా చూడండి. ఇందులో కూడా మనకు ఇంకో శారీ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఇప్పుడే అసలు యాక్చువల్గా మన మొగ్గాల నుంచి వచ్చే శారీస్ అన్ని ఇట్లా కట్ల మీద ఉంటాయి. మీకు ఇంతకుముందు వీడియోలు కూడా చెప్పాను. ఫ్రెష్ స్టాక్ మనది. ఇది navy blue with red border. ఇందులో మనకు త్రీ కలర్స్ ఉన్నాయి టోటల్లీ. లాస్ట్ వీడియోలో మనం వైట్ చూపించాము. This is pallu, this is blouse, totally sari body. ఇంకో వెరైటీ శారీ చూపిస్తాను. Full all over design, Martha designer sari. ఇది కూడా ఒకసారి ఓపెన్ చేస్తున్నా చూడండి. ఇది royal blue with red colour కాంబినేషన్లో. This is pallu and this is blouse, total sari body. ఈ శారీ చూడండి, మీకు మంచి కలర్ కాంబినేషన్. ఇందులో కూడా మనకు deers and elephant and horse and different different మనకి ఎనిమల్స్ ఉన్నాయి దీంట్లో. Full all over design totally and peacock also ఉంది ఇందులో. అండ్ నెక్స్ట్ శారీ చూపిస్తా చూడండి. ఇందులో మనకు టూ కలర్ కాంబినేషన్ వచ్చాయి. నెక్స్ట్ శారీ ఇది navy blue with red border. Total sari open చేస్తున్నా చూడండి ఒకసారి. This is పళ్ళు, మంచి రెడ్ పళ్ళు and blouse plain red and totally sari body. ఇందులో కూడా మనకు టూ కలర్స్ ఇప్పుడు అవైలబుల్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ మనకు ఇందులో కూడా త్రీ ఫోర్ కలర్స్. నారు కొంచెం డిజైనర్ శారీ అండి ఇది. ఇది ఇంతకుముందుకు మనకు లూమ్స్ నుంచి వచ్చింది. ఒకసారి ఈ శారీ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నా చూడండి. మంచి రెడ్ అండి విత్ కడ్డీ border and tissue, totally all over designer sari ఇది. ఒకసారి ఓపెన్ చేస్తున్నా చూడండి. ఈ శారీ కూడా మంచి కలర్ కాంబినేషన్. యాక్చువల్గా ఇది రెడ్ అనేది సెల్ఫ్, కాకపోతే ఇలా మల్టీ కలర్ కాంబినేషన్ చేస్తాము. This is pallu, this is blouse, totally sari చూడండి డిజైన్ చూడండి ఎంత బాగుంది డిజైన్. ఇందులో మల్టీ కలర్స్ ఉన్నాయి. సెల్ఫ్ కలర్ అయినా కానీ మల్టీ కలర్లో చేస్తాము. And green, yellow, white and red, ఇన్ని కలర్స్ ఇందులో ఉన్నాయి మనకు ఈ శారీలో. ఇందులో కూడా మనకు త్రీ ఫోర్ కలర్ కాంబినేషన్స్ వచ్చాయి. ఒకసారి అవి కూడా చూపిస్తా చూడండి. మెరూన్ విత్ ఇంకో కలర్ కాంబినేషన్ శారీ ఇది. And chocolate with pink mixing colour కలనేత శారీ ఇది కూడా డబుల్ షేడెడ్. ఇది నాలుగు పటోలా శారీ. ఈ శారీ కూడా మనం ఓపెన్ చేస్తున్నా చూడండి ఒకసారి. This is pallu, this is blouse plain, totally sari body ఒకసారి చూడండి.
నారుకుంజు పటోలా, మంచి కలర్ కాంబినేషన్. ఇంకో శారీ కూడా ఉంది ఈ డిజైన్లో, ఒకసారి అది కూడా చూపిస్తుంది చూడండి. Navy blue with pink colour, చాలా బాగుంది కలర్ కాంబినేషన్. ఒకసారి ఇది కూడా మనం ఓపెన్ చేసి చూపిస్తున్నాం చూడండి. నక్షత్ర ఇక్కత్ హౌస్లో అన్ని డిజైనర్ పీసెస్ అండి, రెగ్యులర్గా అప్డేట్ చేస్తున్నాము. మీరు యూట్యూబ్ ఛానల్ రెగ్యులర్గా మీరు చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. This is pallu, this is blouse, totally saree body ఒకసారి చూడండి, నాలుగుంజి పటోలా శారీ. అండ్ ఇంకోటి కూడా మనకు కొత్త డిజైన్ వచ్చింది, చూపిస్తున్నా అది కూడా మీకు చూడండి. ఇది magenta purple colour combination, self colour అండి. Tissue border, all over ఫిల్లికట్ design, Navratan patola. యాక్చువల్గా ఈ కలర్ అనేది కస్టమర్ మనకు కావాలని నేయించుకున్నారు. ఒకసారి మనం
నక్షత్ర వీవర్స్ని లైక్ చేయండి, ఫాలో చేయండి, షేర్ చేయండి. Thank you.
Hi అండి, మేము ఇక్కడే ఆ, పోచంపల్లి రోడ్ ఆ, మార్కండేశ్వర టెంపుల్ పక్కన నక్షత్ర ఇక్కత్ హౌస్లో పర్చేస్ చేసాము పట్టు శారీస్. మాకు చాలా బాగా నచ్చాయి. కలెక్షన్ కూడా చాలా బాగుంది.
అన్ని లేటెస్ట్ మోడల్స్ ఉన్నాయి.
ఉమ్, తప్పకుండా మీరు వచ్చి చూ చూడండి, మీకు తప్పకుండా నచ్చుతాయి.
సో.
చాలా బాగుంది at reasonable prices. Thank you అండి.
ఏమన్నా కావాలంటే స్క్రీన్ మీద మా నెంబర్ ఉందండి, nine two nine five eight five two eight five two. ఆ నెంబర్కి మీరు వాట్సాప్లో పింగ్ చేస్తే మీకు ఏమేమి కలెక్షన్ కావాలని మాకు టెక్స్ట్ చేస్తే ఆ టెక్స్ట్ మీకు దేనికి సంబంధించిందో ఆ దానికి సంబంధించిన ప్రోడక్ట్స్ మీకు వాట్సాప్ చేయడం జరుగుతుంది. తర్వాత మీరు ఎవరన్నా ఇంకా మా ఇన్స్టాని ఫాలో కాని వాళ్ళు ఉంటే నక్షత్ర వ్యూవర్స్ హౌస్ని ఒకసారి ఫాలో కాండి, లైక్ చేయండి, షేర్ చేయండి.